హాయ్ నమస్తే అందరికీ, welcome back to one more mini vlog. ఈరోజు వీడియో ఏంటంటే మా గల్లీ గణేష్ దగ్గర అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. అయితే మేమైతే అన్నదానం కార్యక్రమానికి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళేసి అక్కడ ఎలా ఉంటుందో చూద్దాం. ఫస్ట్ మా గణేష్ని అయితే దర్శనం చేసుకున్నాం. వెళ్ళంగానే ఫుడ్ ఐటమ్స్ అయితే చాలా పెట్టారు, చాలా రకాలు పెట్టారు. మేము కొంచెం వేయించుకున్నాం అనుకోండి. అసలు ఫుడ్ ఐటమ్స్ చాలా బాగున్నాయి, వెరైటీస్ బాగున్నాయి అండ్ పెట్టడం కూడా చాలా బాగుంది అండ్ టేస్ట్ కూడా సూపర్ ఉంది. మేమైతే ఫుల్గా తినేసాం. ఇక మళ్ళీ మళ్ళీ దొరకదు, ఇక మళ్ళీ వన్ ఇయర్కి మనకి దొరకాలంటే ప్రసాదం. అందుకే మంచిగా తినేసి ఇంకా ఫుల్గా వచ్చేసాం. మాది విగ్రహం అయితే నిమజ్జనం బుధవారం, అంటే సెవెన్ డేస్ కంప్లీట్ అయ్యి ఎయిత్ డే అయితే వెళ్తుంది. ఈరోజు సిక్స్త్ డే సిక్స్త్ డే అన్నదాన కార్యక్రమం అయితే పెట్టేశారు. And like, share, comment, video నచ్చితే బాయ్.